హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి మండే రోజు తీసుకున్న వ్లాగ్ అనమాట అండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా లేసాను అనమాట. సండే నైట్ వచ్చేసి డిన్నర్ చేసాము, పడుకున్నామన్నమాట. చాలా లేజీగా అనిపించింది, ఏమీ వర్క్ చేయలేదు అసలుకి. ఎర్లీగా పడుకున్నాము. సో అందుకనే కొంచెం ఎర్లీగా లేసేసాను అనమాట ఫైవ్ థర్టీకి. చలి ఉంది కదండి, అసలు లేవ్వాలనే అనిపించట్లేదు, కాకపోతే తప్పదు కాబట్టి ఇంకా లేసేసాను అనమాట. నేను కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని కౌంటర్ టాప్, గ్యాస్ స్టవ్ అదంతా క్లీన్ చేసే టైంకి సిక్స్ సిక్స్ అయ్యిందనమాట. ఇంకా తర్వాత వెంటనే ఫ్రిడ్జ్లో నుంచి ఇడ్లీ పిండి అయితే తీసి బయట కిచెన్లోకి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఎందుకంటే మనం వంట చేసే టైంకి కొంచెం గిన్నెలో తీసి పెట్టుకున్నామంటే కూలింగ్ తగ్గుతుంది కదా. సో ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి అయితే పక్కకు పెట్టేశాను. ఆ తర్వాత అన్నానికి బియ్యము, పప్పు, సాంబార్ చేసామన్నమాట ఆ రోజు. సో పప్పు కూడా నానబెట్టేసాను అనమాట. సో ఆ రోజుకి సరిపడా ఇడ్లీ పిండిని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని మళ్ళీ మూత డబ్బాకైతే మూత పెట్టేశాను అనమాట. ఇలా బియ్యము పప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకోవడం వల్ల ఒకటి మనకి తొందరగా కుక్ అవుతుంది, ఇంకొకటి దాంట్లో ఉన్న గ్యాస్ ఏమైనా ఉంటే మనకు ఎయిర్ బబుల్స్ ద్వారా బయటకు వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఆ నీళ్ళు వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పెట్టి మనం వండుకున్నామంటే ఒకటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గ్యాస్ తగ్గుతుంది, అలాగే వంట కూడా తొందరగా అయిపోతుంది అనమాట. Time saving, gas saving, health కూడా బాగుంటుంది అన్నట్టు అనమాట. ఇంకా కిచెన్లో పని అంతా అయిపోయిందా, ఇప్పుడు హాల్లోకి అయితే వచ్చానమాట. చెప్పాను కదండి సండే రోజు అయితే ఏం పని చేయలేదు అని చెప్పేసి. సో ఇప్పుడు హాల్ మొత్తం అంతా క్లీన్గా సర్దుకుంటున్నాను అనమాట. అంటే sofa cover, sofa sofa set, దివానా కాట్, టీవీ దగ్గర అదంతా కొంచెం నీట్గా సర్దేసేసుకున్నాను అనమాట. ఆ లోపల బయట అయితే కొంచెం తెల్లారిందా అని చూసాను అనమాట. నేనైతే ఫస్ట్ వచ్చేసి కిచెన్ డోర్ అయితే ఓపెన్ చేస్తానండి, తర్వాతనే మెయిన్ డోర్ ఓపెన్ చేస్తాను. కిచెన్ మా ఎవరో చెప్తే విన్నానమాట, ఫస్ట్ లేవ్వంగానే మెయిన్ డోర్ అయితే ఓపెన్ చేయకూడదని. అదే ఎందుకో మళ్ళీ నాకు కూడా తెలియదు, ఏదైనా మన మంచికే అన్నట్టు నేనైతే ఫస్ట్ మెయిన్ డోర్ ఓపెన్ చేయను, కిచెన్ డోరే ఓపెన్ చేస్తాను అనమాట. ఇంకా తెల్లారింది కదా, బయటంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకొంచెం టైం ఉండిందనమాట పిల్ పాపకి. సో ఆ లోపల కొంచెం అంట్లు ఉంటే అవి కూడా తోమేశాను అనమాట. అంట్లు తోమే టైంకి టైం అయితే అయిపోయిందండి, ఆ క్వార్టర్ టు సెవెన్ ఆ అట్లా అయిందనమాట. ఇంకా గబగబా పాపకి ఎయిట్ ఓ క్లాక్కి వ్యాన్ వచ్చేస్తుంది అని చెప్పేసి వంటకైతే స్టార్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్ ఇంకా పొయ్యి మీద అదే బర్నర్స్ మీద అవన్నీ పెట్టేసేసుకొని పప్పుకైతే పెట్టేశాను అనమాట. సాంబార్ అని చెప్పాను కదండి, ఫస్ట్ అయితే పప్పు అయితే ఉడకపెట్టేసేసుకుంటున్నాను. ఇంకా రైస్కి అయితే పెట్టేశాను. ఆలోగా పనమ్మాయి కూడా వచ్చేసింది అనమాట. ఆ అమ్మాయి ఊడ్చేసుకొని తుడుచుకొని వెళ్ళిపోయింది. ఇంకా ఆల్టర్నేటివ్గా మన నేను హాట్ వాటర్ కూడా పెట్టాను అనమాట సాంబార్కి. ఇంకా టీ మా వారు జాగింగ్కి వెళ్ళి వచ్చే టైం అయింది, సో టీ కూడా పెట్టేశాను. పప్పు ఉడికే గ్యాప్లో నేను ఇంకా మా పెద్ద పాపకి జడలు కూడా వేసేసాను అనమాట. ఇంకా పాప రెడీ అయ్యే లోపల నేను ఇంకా సాంబార్కి అయితే అన్ని పోపుకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు, టమాటా, సొరకాయ ముక్కలు, అంటే సాంబార్లోకి మనం ఏమేమి ఏం వేసుకుంటామో అవన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేసేసాను. పోపు కూడా వేసేసాను అనమాట. కుక్కర్లో పోపు వేసేసి ఒక రెండు విజిల్లు అయితే వచ్చేదాకా పెట్టేసాను అనమాట. ఇంక సాంబార్ అయితే రెడీ అయిందండి. ఇడ్లీకి కూడా పెట్టేశాను. ఇంకా మా వారు వచ్చేసారనమాట. మా వారు వచ్చేసి టీ పెట్టమని చెప్పేశారు, అంటే టీ పోసిమని చెప్పేశారు. ఆయనకి టీ పోసి ఇచ్చేసి నేను కూడా పోసుకొని తాగుతున్నాను అనమాట. ఇంకా ఈ టైంలో మా పాపకి, పెద్దమ్మాయికి టిఫిన్ తెప్పించేసేసి మా వారు వ్యాన్ వచ్చేసింది, తనైతే స్కూల్కి వెళ్ళిపోయిందనమాట. ఇంకా మా చిన్న అమ్మాయిని కూడా రెడీ చేసేసి పంపించేసాను అనమాట. మా వారు స్కూల్కి వెళ్ళి డ్రాప్ చేసి వచ్చేసారు. ఇంకా ఈ లోపల నేనైతే టీ తాగేసి ఫ్రెష్ అయిపోయాను అనమాట. మండే కదా, కొంచెం పూజ చేసుకొని బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. సో ఇంకా తొందర తొందరగా టీ తాగేసి టీ తాగేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసాను. నాకు మామూలు నార్మల్ టీ కంటే నాకు బ్లాక్ టీయే బాగా నచ్చుతుంది అనమాట. ఒకటి గిన్నెలు ఎక్కువ పడవు, అంటే జిడ్డు ఎక్కువ ఉండదు కదా, తోమే పని తక్కువ అవుతుంది, తొందరగా కూడా అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. మా ఇంటి పక్కల వాళ్ళు శబరిమలైకి వెళితే వాళ్ళ ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఆ ప్రసాదం కూడా కొంచెం దేవుడి ముందర పెట్టేసి నేనైతే కొంచెం చిన్న బెల్లం ముక్క అయితే దేవుడికి నైవేద్యంగా పెట్టాను అనమాట. నేనైతే పర్వదినాల్లో టైంలోనే కొంచెం ప్రసాదాలు అవి మంచిగా వండి పెడతానండి. మామూలు టైంలో నాకు వీలైతే ఏమైనా చేసి పెడతాను, కానీ వీలు కాకపోతే కొంచెం బెల్లం ముక్క అలా నైవేద్యాన్ని పెట్టేసి పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా పని మీద బయటకు వచ్చామన్నాం కదండి, బ్యాంకుకి అయితే వచ్చాము. చిన్న పని ఉంటే బ్యాంక్ పని అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. వస్తూ వస్తూ పిల్లలు చాలా రోజుల నుంచి పిజ్జా అడుగుతున్నారనమాట. సో బయట ఎందుకు ఆర్డర్ చేసుకోవడం, మనం ఇంట్లోనే చేసుకుందాము అన్నట్టు నేను బయట నుంచి రెడీమేడ్ పిజ్జా బేస్ ఉంటుంది కదా, అదైతే తెచ్చానమాట బేకరీ నుంచి. ఓన్లీ ప్లెయిన్ పిజ్జా కూడా తినరు కదా పిల్లలు ఇష్టంగా అని నేనైతే ఇంకా జియో మార్ట్ నుంచి అయితే పన్నీరును అరటిపళ్ళు ఆర్డర్ పెట్టాను. బై మిస్టేక్గా వాళ్ళు అరటిపళ్ళు ప్లేస్లో ఆనియన్స్ అయితే పంపించారు. నేను ఇంకా వాళ్ళకి ఫోన్ చేసి ఇలా బై మిస్టేక్గా వేరే ఐటెం పంపించారంటే మేము రీప్లేస్ చేస్తాంలేండి మేడం, నాకు ఫోటో పెట్టి ఫోటో పెట్టండి, బిల్ ఫోటోను ఒకటి చిన్న వీడియో పెట్టి పం పెట్టండి, మీకు ఏం ఐటమ్స్ వచ్చాయి అని చెప్పారనమాట. నేను ఇంకా అవన్నీ పంపించేసాను. ఈ లోపల పిల్లలు కూడా వచ్చేసారు. పిల్లలు రాగానే నేనైతే పిజ్జాకి స్టార్ట్ చేశాను అనమాట. నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఏంటంటే మనకు చీజ్ ఉంటుంది కదా, చీజ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అట్లా బయట పెట్టుకుంటే బాగా గ్రేట్ చేయడానికి వచ్చేదేమో. నేను అప్పటికప్పటికే తీసాను కాబట్టి నాకు చీజ్ అయితే గ్రేట్ చేయడానికి రాలేదండి. నేనైతే ఇంకా చాలా ఈ అంటే పిల్లలు కొంచెం చీజ్ ఎక్కువ పెడితే బాగా ఇష్టంగా తింటారు కదా, అదొక చిన్న మిస్టేక్ చేశాను అనమాట పిజ్జా చేసేటప్పుడు ఆ రోజు. ఇంకా పిజ్జా అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఫస్ట్ అయితే బేస్ పెట్టేసి దాని మీద మనకు పిజ్జా పాస్తా సాస్ అవి వస్తున్నాయి కదా రెడీమేడ్గా, అదైతే ఒకటి తెప్పించుకున్నాను అనమాట. ఇంకా అది కొంచెం ఫస్ట్ పైన అంతా అప్లై చేసేసుకొని మనకి ఇంకా టాపింగ్స్ మన ఇష్టం వచ్చినవి వేసుకోవచ్చు అనమాట. నేనైతే ప్రజెంట్గా నా దగ్గర ఏమీ లేవు, క్యాప్సికము, స్వీట్ కార్ను అవన్నీ ఏం లేవన్నమాట. స్వీట్ కార్న్ ఉంటే అయిపోయింది. క్యాప్సికము ఆర్డర్ పెట్టుకుందాం అనుకున్నాను కానీ మా ఇంట్లో క్యాప్సికమ్ అయితే ఎవరు ఇష్టంగా ఎవరు ఇష్టంగా తినరనమాట. జస్ట్ ఇప్పుడు దీనికి ఒక్క దానికోసం తెప్పిస్తే ఊరికి మిగతా అన్నీ వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పేసి నేను తెప్పిలేదు. ఉన్న వాటితోనే కొంచెం అడ్జస్ట్ చేసేసుకోండి అమ్మా అని చెప్పేసాను అనమాట. కాకపోతే కొంచెం పన్నీరే ఎక్కువ పెట్టాను బాగా. మనం బయట కొన్నామనుకో అక్కడక్కడ ముక్కలు తగులుతాయి కదా, ఇది మనమే చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం పన్నీర్ ఎక్కువ పెట్టి చీజ్ అయితే గ్రేట్ చేసి పెట్టాను అనమాట పొయ్యి మీద. అది నాకు తెలియక నేను కొంచెం ఎక్కువసేపు పెట్టాను పొయ్యి మీద, అంటే సిమ్లోనే పెట్టాను కానీ ఆ చీజ్ అంతా మెల్ట్ అవ్వాలి అని చెప్పేసి కొంచెం ఎక్కువసేపు పెట్టాను. అది కాస్త కింద కొంచెం బేస్ కొంచెం మాడినట్టు అయిపోయిందనమాట. టేస్ట్ అయితే బాగుంది కానీ కొంచెం మాడింది. అది నెక్స్ట్ టైం రిపీట్ కాకోకుండా చూసుకోవాలి. బాగా క్రిస్పీగా అయిపోయిందనమాట. సాఫ్ట్గా ఉంటుంది కదా పిజ్జా అయితే, ఇదైతే కొంచెం క్రిస్పీగా అయిపోయిందనమాట. కాకపోతే టేస్ట్ బాగుంది. ఇది తీసుకుపోయి మా పిల్లలకి ఇస్తే మా పిల్లలు అన్న మాటకి నాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి అనమాట. ఏమంటే, మమ్మీ నీకు వంటలు చేయడం ఇంకా రావట్లేదు, యూట్యూబ్ చూసి నువ్వు వంటలు నేర్చుకో అన్నారు. ఆ ఒక్క మాటతో నాకైతే ఫ్యూజులు ఎగిరిపోయాయండి నిజంగా. ఇంత కష్టపడి పిల్లలు ఏదో తింటారని మంచిగా చేసి పెడుతుంటే నాకు వంటలు రావనేసారా అని ఆ బాధ అనిపించింది. ఆ టైంలో మా ఆయన ముఖం చూడాలి, నవ్వలేక ఆపుకుంటున్నారనమాట. ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సరే నేను ఇంకొకసారి మీకు ఏం చేసి పెట్టను, మీరే చేసుకొని తినండి అంటే, లేదు జస్ట్ ఫ్రాంక్ చేసాము, జోక్ చేసాము అని అన్నారనమాట. మళ్ళీ కవరింగ్లు ఒకటి. సరేలేండి ఈసారికి ఎలాగో అయిపోయింది, నెక్స్ట్ టైం మంచిగా చేసి పెడతానంటే తిన్నారనమాట. కెచప్ వేసుకొని తిన్నారు. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. కాకపోతే కొంచెం ముందు తీసి ఉండాల్సింది అనిపించింది నాకే. వీడియో అయితే ఇంతేనండి. ఇంకొకటి ఏంటంటే అది నాకు మిస్టేక్గా వేరే ఆనియన్స్ పంపించారు అన్నాను కదా, పాపం వాళ్ళైతే నైట్ నైన్ ఓ క్లాక్ నైన్ ఓ క్లాక్కి మళ్ళీ బనానాస్ అయితే పంపించేశారు. వీళ్ళ రెస్పాన్స్ అయితే నాకు బాగా అనిపించింది. లేట్ అండ్ లేట్ అయినా కూడా నాకు ఐటమ్ అయితే పంపించేశారనమాట. హ్యాపీ అనిపించింది నాకు జియో మార్ట్ వాళ్ళ సర్వీస్.